మేడ్చల్ జిల్లా నగర మున్సిపాలిటీ జూబ్లీహిల్స్ పబ్లిక్ స్కూల్లో తీవ్ర గోప్యంగా చోటు చేసుకున్న ఘటనపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫీజు చెల్లించలేదనే కారణంతో నాలుగవ తరగతిలో చదువుతున్న నలుగురు విద్యార్థులను స్కూల్ సిబ్బంది క్లాసు రూంలోకి అనుమతించని ఘటన వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే, విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ, మొత్తం లక్ష ముప్పై వేల రూపాయల ఫీజులో లక్ష రూపాయలు ఇప్పటికే చెల్లించినప్పటికీ మిగతా మొత్తం చెల్లించలేదని, సిబ్బంది పిల్లలను లైబ్రరీ గదిలో ఉంచి మానసికంగా వేధించినట్టు ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా స్కూలు ఫీజుల కొరకు తల్లిదండ్రులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నట్లు, ఫీజు చెల్లింపుల కోసం పదే పదే ఫోన్ కాల్స్ చేయడము మరియు మెసేజ్లు పంపించడం, అదేవిధంగా లేట్ ఫీజు అంటూ అదనంగా డబ్బులు వసూలు చేయడం లాంటివి జరుగుతున్నాయని విద్యార్థుల తల్లిదండ్రులు వ్యక్తం చేశారు. ఈ విషయమై తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించగా సిబ్బంది దురుసుగా ప్రవర్తించినట్టు సమాచారం. ఫీజు పూర్తిగా చెల్లించకపోతే విద్యార్థులను క్లాసులకు అనుమతించబోమని వారు స్పష్టం చేసినట్లు తల్లిదండ్రులు చెప్పారు. ఈ వ్యవహారం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ, చిన్నారుల భవిష్యత్తుతో చెలగాటం ఆడే విధంగా వ్యవహరిస్తున్న పాఠశాల యాజమాన్యంపై తగిన చర్యలు తీసుకోవాలని అధికారులు, ప్రజాప్రతినిధులను కోరుతున్నారు.
నా పేరు గౌరిక్. నా క్లాస్ పేరు fourth fourth C.
Okay, morning ఎక్కడ కూర్చున్నావు?
మార్నింగ్ నేను లైబ్రరీలో కూర్చున్నా.
ఎందుకు బేటా?
ఎందుకు ఏమని చెప్పారా మేడం?
లైబ్రరీలో ఎందుకోసం కూర్చోబెట్టారు?
చెప్పలేదా?
మిగతా క్లాస్ వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు?
క్లాస్లోనే ఉంది.
నీతో పాటు ఇంకెంతమంది కూర్చోరు?
ముగ్గురే ఉంది.
ఆ, నమస్తే అండి, నా పేరు శివప్రసాద్. మా బాబు మధిర గౌరీ థర్డ్ క్లాస్ జూబ్లీహిల్స్ హై స్కూల్లో చదువుతాడు. సో ప్రాబ్లం ఏం లేదు, నేను one lakh thirty thousand overall fee thirty third క్లాస్కి జూబ్లీహిల్స్ హై స్కూల్ రాంపల్లిలో. సో వన్ ల్యాక్ అనేది పేమెంట్ చేసేసిన ఆల్రెడీ. సో బాబుని కూడా ఆఫ్టర్ ఎగ్జామ్స్ ఎప్పుడు స్కూల్ పంపించలేదు. ఈ రోజు కూడా పంపించిన కారణం మెయిన్ రీజన్ ఏంటంటే ఫోటో సెషన్ ఉంది అనే రీజన్ తోటే బాబు స్కూల్ రావడం జరిగింది. సో బాబుని ఏం చేశారంటే మార్నింగ్ స్కూల్లో ప్రేయర్ అయిపోగానే బాబుని తీసుకెళ్ళి లైబ్రరీలో కూర్చోబెట్టారు. డ్యూ టు the ఫో ఫీజు కట్టలేదనే రీజన్ తోటి ఆ, లైబ్రరీలో కూర్చోబెట్టారంట. మేము మా సిస్టర్ ఇక్కడ జాబ్ చేస్తుంది, సో ఆమె వచ్చి చెప్పింది అనమాట. లైక్ ఫోన్ చేయడంతో నేను ఇక్కడ రావడం జరిగింది. ఆ బాబు లైబ్రరీలో ఉన్నాడు, మీరు వచ్చి తీసుకెళ్ళండి అంటే నేను హడావిడిగా వచ్చేసి ఫీజు కడదామని నేను డబ్బులు ఆ, సర్దుబాటు చేసుకొని నేను వచ్చేసిన. ఇక్కడ వచ్చి జరిగితే ఏమైందంటే బాబు లైబ్రరీలో ఉన్నాడని మేడంకి ఒక్క రిక్వెస్ట్ పెట్టుకున్నాను. ఏంటిది అని అంటే, మేడం ఒక్కసారి బాబు లైబ్రరీలో ఉన్నాడా లేదో ఒక్కసారి చూపించండి నాకు, జస్ట్ మీ సీసీ కెమెరా యాక్సెస్ ఉన్నా నాకు సరిపోతుంది, అది నాకు గుడ్ ఇనఫ్, బాబు సేఫ్ ఉంటే ఓకే. కాకపోతే వాడు ఒక్కడుండా ఇద్దరుండా ఎంతమంది స్కూల్ పిల్లలు ఉన్నారు, అది ఒక్క రీజన్ ఉంటే నాకు సరిపోతుంది అంటే మేడం ఏం స్మార్ట్ ఆన్సర్స్ ఇచ్చిందంటే బాబు సేఫే ఉన్నాడు, ఓకే ఉన్నాడు అని చెప్పేసి బాబుని డైరెక్ట్ బయటికి తీసుకొని వచ్చేసింది. అక్కడ సీసీ కెమెరా ఉందో లేదో తెలియదు, బాబు ఎక్కడున్నాడో తెలియదు. నేను బాబుతో కన్ఫర్మేషన్ చేసుకుంది ఏంటంటే బాబు లైబ్రరీలో ఉన్నాడు. మేడం చెప్పిన number of count six seven members ఉన్నారు అన్నారు. కానీ బాబుని అడిగిన నంబర్ ఆఫ్ కౌంట్ ఓన్లీ మేము ముగ్గురమే ఉన్నాము, త్రీ మెంబర్స్ ఉన్నాము, అది ఇది అని అన్నారు. మళ్ళీ ఇంకో మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ transport team and security team వాళ్ళైతే చాలా హార్ష్గా ఉన్నారు. బాబుని పంపించండి త్వరగా అంటే మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం అని అంటున్నారు, కానీ సరైన రెస్పాన్స్ లేదు. అండ్ మోర్ ఓవర్ నేను మాట్లాడాల్సింది అడ్మిన్ టీం. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీం ఇన్వాల్వ్ అవుతారు, సెక్యూరిటీ టీం ఇన్వాల్వ్ అవుతారు, అందరు ఇన్వాల్వ్మెంట్ అవుతారు. అండ్ మెయిన్ రీజన్ ఏంటంటే బాబు ఫీజు కట్టలేదని మెయిన్ మోటో తోటి ఇప్పుడు బాబుని ఇక్కడ పెట్టడం జరిగింది లైబ్రరీలో. ఇప్పుడు నా కన్సర్న్ ఏంటంటే నేను ఫీజు కడతాను, తర్వాత నా బాబుకి ప్రొటెక్షన్ ఏంది? రేపు నా పర్సనల్ ఎజెండా తోటి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్గా అతని పేరు నాకు తెలియదు, ట్రాన్స్పోర్ట్ అతను కూడా ఫాలోఅప్ చేస్తున్నాడు. దమ్ముంటే ఫీజు కట్టి మాట్లాడు, ఏదన్నా ఉంటే ఫీజు పే చేసి మాట్లాడని ట్రాన్స్పోర్ట్ అతను నన్ను ఫింగర్ పెట్టి చూపించడం జరిగింది అన్నమాట. సో అందుకనే నేను నాకు ఇక్కడ ప్రొటెక్షన్ అనిపించట్లేదు. సో అందుకనే బాబుని డైరెక్ట్ టీసీ అప్లై చేసి తీసుకుని వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇంకోటి main main reason main reason ఏంటంటే క్రెడిట్ కార్డు ఎగ్జిక్యూటివ్స్ లాగా వీళ్ళు ఫాలోఅప్ చేయడం అదొకటి మెయిన్.
అట్లా కాదమ్మా, పదివేల రూపాయలు ఎక్స్ట్రా అడిగారు కదా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అండ్ డేట్స్ స్టేట్మెంట్ లాగా డేట్స్ డేట్స్ వేసి పంపిస్తారు వీళ్ళు. ఈ డేట్కి ఫాలోఅప్ చేసినాం, ఈ డేట్స్కి ఫాలోఅప్ చేసినామని మెసేజ్ పోస్టల్ అడ్రస్కి పంపిస్తారు వీళ్ళు. లెటర్స్ కూడా పంపిస్తారు, ఇన్లాండ్ లెటర్ త్రూ వస్తుంది. And most of the important thing ఏంటంటే మనకు అప్లికేషన్లో మనకు బ్యాంక్స్కి పేమెంట్ చేయకపోతే లేట్ ఫీ ఎట్లా ఇంక్లూడ్ అవుతుందో, స్కూల్ ఫీజు కూడా లేట్ ఫీజు అనేది నేను ఫస్ట్ టైం జూబ్లీహిల్స్ హై స్కూల్లోనే చూస్తున్నాను నేను. ఇది చాలా మిరాకిల్ లాగా అని అనిపిస్తుంది నాకైతే. అందుకనే కొంచెం నాకు భయం వేసి కొంచెం late fee eight thousand ten thousand ఇట్లా వసూలు చేస్తున్నారు. అండ్ వాళ్ళు లోపల తీసుకుంటున్నారో లేదో I'm not sure, but application parent అప్లికేషన్లో మాత్రం లేట్ ఫీ అనేది యాడ్ అవుతుంది ఖచ్చితంగా. సో ఇది అంటే ఎప్పటికీ ఫెయిర్ కాదని నేను అనుకుంటున్నాను. లక్షల లక్షల ఫీజు కట్టి మనం ఇంత సఫర్ అవుతున్నాం. సో అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఎలా ఉందో అనేది మీరే న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.